హాయ్ హలో అండి. ఇవాళ వీడియోలోనే అయితే నేను మీకు ఇంట్లోనే నెయ్యిని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. Home made ghee అండి, ఎటువంటి ప్రిజర్వేటివ్స్ లేని చూపించేస్తాను. చూడండి, ఇక్కడ పాలనైతే మనము ఎప్పుడైనా నెయ్యి తయారు చేసుకోవడానికి పాలు బాగా మరగాలి, అప్పుడే మనకి పైన మీగడ అనేది ఫామ్ అవుతుందండి. ఇలా పాలు బాగా మరిగిన తర్వాత చల్లారినాక ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి ఇలా థిక్గా పైన మీగడ అనేది వస్తుందండి. ఇలా థిక్ మీగడ వస్తేనే మనకి నెయ్యి అనేది మంచిగా అవుతుంది. ఇలా మీగడనంతా నేను 15 డేస్కి ఒకసారి కానీ 1 మంత్కి ఒకసారి కానీ నెయ్యిని అయితే ప్రిపేర్ చేస్తానండి. ఇలా మీగడని మొత్తం తీసి పెట్టేసి ఇప్పుడు ఈ మీగడని మొత్తం ఒక మిక్సీ జార్లోకి అయితే యాడ్ చేసేసుకొని ఇందులో కూల్ వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఫస్ట్ ఇలా మనము మీగడని అయితే మిక్సీ జార్లో యాడ్ చేసుకొని చల్లటి నీళ్ళు యాడ్ చేసుకుంటే మనం మిక్సీ పట్టినప్పుడు మీగడ మొత్తం చక్కగా పైన ముద్దలాగా వస్తుంది. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టుకుందాము. చూసారుగా, మిక్సీ పట్టిన తర్వాత వెన్న చూడండి ఎంత ముద్దలాగా ఎంత చక్కగా వచ్చిందో. కూల్ వాటర్ వేయడం వల్ల ఇలా ముద్దగా వస్తుందండి. నార్మల్ వాటర్తో కూడా వస్తుంది, కానీ ఇంత ఇదిగా అనేది మనకి రాదు. కూల్ వాటర్ వేస్తే బాగా వస్తుంది. 15 డేస్కి నాకు ఇంత మీగడైతే వచ్చిందండి, ఇంత వెన్న వచ్చింది ఆ మీగడ నుంచి. ఇప్పుడు ఇందులో కూల్ వాటర్ వేసుకుంటూ ఒక 3-4 టైమ్స్ అయితే వాష్ చేసుకోవాలి. ఎందుకంటే మనం 15 డేస్ are 1 month మనం స్టోర్ చేస్తాం కదా అండి, స్మెల్ వస్తుంది. మనం సరిగా వాష్ చేయకుంటే నెయ్యి అనేది అంత టేస్టీగా ఉండదు. ఇలా మొత్తం వాష్ చేసుకున్న తర్వాత స్టవ్ పైన ఈ గిన్నె పెట్టేసుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టి నెయ్యినైతే మనము ఉడికించుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టేస్తే అడిగంటేస్తుంది. చూడండి, నిదానంగా మనకి ఇక్కడ వెన్న అనేది కరగడం స్టార్ట్ అయిపోయింది. ఇలా సిమ్లో పెట్టుకొని ఇలా కలుపుతూ ఉండాలండి, లేకపోతే అడుగంటుతుంది. చూసారుగా, మన వెన్న మొత్తం కరిగిపోయిందండి. ఇక్కడ మన నెయ్యి అనేది స్టార్ట్ అయ్యింది. చూడండి, నెయ్యి అనేది తయారవడం స్టార్ట్ అయ్యింది. ఇలా నిదానంగా కలుపుతూ ఉండాలండి. ఒక 5 మినిట్స్కి ఇంకా అయిపోతుంది అనగా ఒక తమలపాకు వేసుకుంటే చాలా ఫ్రెష్గా ఉంటుంది. నెయ్యి కూడా మంచి వాసన వస్తుందండి. ఈ నెయ్యి కాంచుతుంటే మా ఇండ్లంతా గుమగుమ వాసన వస్తుందండి. చూసారుగా, ఫైనల్గా మన నెయ్యి అయితే రెడీ అయిపోయింది. ఇంతే అండి, చాలా టేస్టీగా సింపుల్గా ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి, నాకు 15 డేస్కి ఎంత నెయ్యి వచ్చిందో. చాలా కమ్మగా ఉంటుందండి ఈ నెయ్యి అనేది. ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకుంటే హ్యాపీగా 1 మంత్ వరకు మనం యూజ్ చేసుకోవచ్చు. నెయ్యి వడబోసిన తర్వాత లాస్ట్లో దీన్ని గోదావరి అంటారండి. దీంట్లో రాగి పిండి కొద్దిగా షుగర్ వేసుకుందంటే సూపర్గా ఉంటుంది. మీలో ఎంతమందికి ఇష్టం ఇలా తినడం కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.